కావచ్చు, స్పష్టంగా తేడా గమనించాలని చెప్పేసి కూడా మీరు అందరూ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. గత పాలకులకి ఈ ప్రభుత్వానికి ఉండే వ్యత్యాసం ఇదే. ఈ రోజున మళ్ళీ మిమ్మల్ని మభ్య పెట్టడానికి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోనే మళ్ళీ ప్రతిపక్ష పార్టీ హోదా లేనటువంటి ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పడం ఆయనకు అలవాటు. మీ అందరికీ ఒకటే చెప్తాన్నా, నిన్నటి రోజున ఒక అబ్బాయి చెప్తా అన్నాడు, కూటమి ప్రభుత్వము రోజు వేసుకుంటే విటమిన్ ట్యాబ్లెట్లు అట్లాడిది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో గంజాయి లేదు మత్తు మందు లేదంటే రంగు సారాయి లాంటిది. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను మిమ్మల్ని. ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. విటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, మీ ఒళ్ళు బాగుంటుంది, మీ ఇల్లు బాగుంటుంది. గంజాయి మత్తు లేకపోయినా సారాయి అలవాటైనా లేదంటే మత్తు పదార్థాలు అలవాటైనా మీ ఒళ్ళు గుళ్ళు అవుతుంది, మీ కుటుంబం గుళ్ళు అవుతుంది, సమాజం కూడా గుళ్ళు అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సహృదయంతో కానీ సహేతుకంగా కానీ సదాలోచనతో కానీ చేసేటువంటి ప్రతి ఆలోచన మీ మంచి కోరి, ఈ సమాజం మంచి కోరి, రాష్ట్రం మంచి కోరి, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రజలు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు పునరుద్ధరించాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమమే అని చెప్పేసి మళ్ళీ మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, సమయాభావానికి ఒక గంట లేటుగా వచ్చిన ఈ సమయాభావానికి మీరందరూ కూడా క్షమించాలని చెప్పేసి కోరుకుంటూ, చివరిలో ఈ కార్యక్రమం ఫిర్యాదుల తర్వాత చైర్పర్సన్ గారిని వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే ఇప్పటికే మీకు చాలామంది ఆడవాళ్ళు కూడా వచ్చినారు, ఇళ్ళలో పనులు వదులుకొని వచ్చింటారు, పిల్లలు వంట చేసేదానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి కార్యక్రమం మొదలు పెడదామని చెప్పేసి వాళ్ళని కూడా అర్థం చేసుకోమని చెప్పేసి తెలియజెప్పుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మీరు మొదలు పెట్టించేయండి, ఇప్పటికే లేట్.